Afghanistan రాజధాని కాబుల్లో ఆత్మాహుతి దాడి జరిగింది. ఆత్మాహుతి దళం జరిపిన దాడిలో తాలిబాన్ ప్రభుత్వంలోని శరణార్థుల వ్యవహారాల మంత్రిగా పనిచేస్తున్న ఖలీల్ హక్కానీ మరణించారు. ఈ పేలుళ్లో అతని ముగ్గురు బాడీగార్డులు సహా 12 మంది మరణించారు. Afghanistan నుంచి 2021లో విదేశీ బలగాలు వైదొలగిన తర్వాత ఏర్పడిన తాలిబన్ల మధ్యంతర ప్రభుత్వంలో శరణార్థుల మంత్రిగా ఖలీల్ హక్కానీ బాధ్యతలు చేపట్టారు. మసీద్లో ప్రార్థనలు చేసి బయటకొస్తున్న సమయంలో ఈ దాడి జరగడం తీవ్ర సంచలనంగా మారింది. ఇస్లామిక్ స్టేట్ మిలిటెంట్ గ్రూప్ ఈ దాడికి పాల్పడిందని తాలిబాన్ అధికార ప్రతినిధి ఓ ప్రకటనలో తెలిపారు. అయితే ఈ దాడికి తామే బాధ్యులమని ఇంతవరకు ఆ మిలిటెంట్ గ్రూప్ ప్రకటించలేదు. పేలుడు అనంతరం కార్యాలయ ప్రాంగణంలో గందరగోళ వాతావరణం నెలకొంది. పేలుడు కారణంగా పలువురు గాయపడ్డారు. పేలుడులో ఆత్మాహుతి బాంబర్ కూడా మరణించాడు. ఘటనలో చాలా మంది గాయపడ్డారు. మరోవైపు ఈ దాడిని తాలిబాన్ ప్రభుత్వం ఖండించింది. తమ నాయకత్వాన్ని అస్థిరపరిచే లక్ష్యంతో ఈ దాడి జరిగిందని పేర్కొంది. 3 ఏళ్ల క్రితం Afghanistan లో తాలిబన్లు అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత బాంబు పేలుళ్లలో మరణించిన ఉన్నతాధికారుల్లో హక్కానీ కూడా ఒకరు. ఖలీల్ రెహమాన్ హక్కానీ మరణంతో తాలిబన్లకు పెద్ద దెబ్బ పడినట్లే. ఈ సంఘటన తర్వాత తాలిబాన్ భద్రతని పెంచడానికి, ఇంకా అటువంటి దాడులు ఆపడానికి అనేక చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్ధమయ్యారు.